ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. నకార్తిక సమో మాసో నకృతేన సమం యుగం నవేద సదృశం శాస్త్రం నతీర్థం గంగయా సమం. కార్తీక మాసానికి సమానమైనటువంటి మాసమేదీ లేదు, సత్యయుగంతో సమానమైన యుగమేదీ లేదు, వేదములతో సమానమైన శాస్త్రమేదీ లేదు, గంగానది వంటి ఇతర నది లేదు అని ఈ శ్లోకం యొక్క అర్థం. అదేవిధంగా మనము పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ఉన్నాము. ఆ కార్తీక మాసం యొక్క వైశిష్ట్యాన్ని తెలిపే కార్తీక పురాణము తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం.
ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణం 10వ అధ్యాయం. అజామీళుని జన్మ వృత్తాంతం. అజామీళుని వృత్తాంతమంతా విన్న జనక మహారాజు వశిష్ఠుడిని ఇలా అడుగుతున్నారు. ఓ మహానుభావ, అజామీళుడు ఎంతటి నీచుడైనా అంత్యకాలమున నారాయణ అను మంత్రపఠనముతో విష్ణు సాన్నిధ్యాన్ని పొందిన తీరును చక్కగా వివరించారు. అయితే నాకో చిన్న సంశయం. గత జన్మకర్మబంధాలు ఈ జన్మలో వెంటాడతాయన్నట్లు అజామీళుడు కూడా గత జన్మలో చేసుకున్న కర్మలే ఆయనకు మోక్షాన్ని కల్పించాయా అని ప్రశ్నించారు. దానికి మునివర్యులు, ఓ జనక మహారాజా, నీకు వచ్చిన సందేహమే యమదూతలకు కూడా వచ్చింది. ఆ వృత్తాంతం అజామీలుడి జన్మ వృత్తాంతం చెబుతాను విను అని ఇలా చెప్పసాగారు. అజామీలుని విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకెళ్ళాక యమకింకరులు ధర్మరాజు వద్దకు వెళ్ళారు. ప్రభు, మీ ఆజ్ఞ ప్రకారం అజామీలుని తీసుకొచ్చేందుకు వెళ్ళాము. కానీ అక్కడకు విష్ణుదూతలు వచ్చి మాతో వాదించి అతన్ని తీసుకుని వెళ్ళారు. చేసేది లేక మేము వట్టి చేతులతో తిరిగి వచ్చాం అని భయకంపితులై విన్నవించుకున్నారు. అరెరే, ఎంత పని జరిగింది! ఇంతకు ముందెన్నడూ ఇలా కాలేదే, దీనికి బలమైన కారణం ఉండవచ్చు అని తన దివ్య దృష్టితో అజామీలుడి పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకున్నాడు. ఆహా, అది సంగతి. నారాయణ మంత్రంతో అతను విష్ణు సాన్నిధ్యాన్ని పొందాడు అని అతని పూర్వజన్మ వృత్తాంతం చెప్పసాగాడు. అజామీలుడు పూర్వజన్మలో మహారాష్ట్రలోని ఒక శివాలయంలో అర్చకుడిగా ఉండేవాడు. అతను అపురూపమైన అందం, సిరి సంపదలు, కండలు తిరిగిన శరీర సౌష్ఠవం మరియు బలగర్వంతో శివారాధన చేయకుండా ఆలయానికి వచ్చే భక్తుల ధనాన్ని దొంగతనం చేస్తూ ఉండేవాడు. శివుడికి ధూపదీప నైవేద్యాలు పెట్టకుండా దుష్ట సహవాసాలు మరిగి విచ్చలవిడిగా తిరుగుతూ ఉండేవాడు.
ఒక్కోసారి శివుడికెదురుగా పాదాలు పెట్టి పడుకునేవాడు. అతనికి ఓ పేద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఏర్పడింది. ఆమె కూడా అందమైనది కావడంతో ఆమె భర్త చూసి చూడనట్లు వ్యవహరించేవాడు. అతను భిక్షాటనకు ఊరూరు తిరుగుతూ ఏదో ఒక వేళకు ఇంటికి తిరిగి వచ్చేవాడు. ఒకనాడు పొరుగురుకు వెళ్ళి యాచన చేసి బియ్యం కూరలు నెత్తిన పెట్టుకుని వచ్చి అలసటతో, నాకు ఈరోజు ఆకలి తీవ్రంగా ఉంది, త్వరగా వంట చేసి వడ్డించు అని భార్యను ఆజ్ఞాపించాడు. ఆమె అందుకు చేదరించుకుని నిర్లక్ష్యంతో కాళ్ళు కడుక్కునేందుకు నీళ్లు కూడా ఇవ్వలేదు. కనీసం అతని వంక కన్నెత్తైనా చూడలేదు. తన ప్రియుడిపై మనస్సు గలదై భర్తను నిర్లక్ష్యం చేసింది. ఇది భర్త కోపానికి దారితీసింది. దీంతో అతను కోపంతో ఓ కర్రతో బాదాడు. ఆమె ఆ కర్రను లాక్కుని భర్తను రెండింతలు ఎక్కువ కొట్టి ఇంటి బయటకు నెట్టి తలుపులు మూసేసింది. అతను చేసేది లేక భార్యపై విసుగు చెంది దేశాటనకు వెళ్ళిపోయాడు. భర్త ఇంటి నుంచి వెళ్ళిపోవడంతో సంతోషించిన ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగు మీద కూర్చుంది. అటుగా వెళ్తున్న ఓ రజకుడిని పిలిచి, ఓయి, నువ్వు ఈ రాత్రికి నా దగ్గరకు రా, నా కోరిక తీర్చు అని కోరింది. దానికి అతను, అమ్మా, నువ్వు బ్రాహ్మణ పడతివి, నేను రజకుడను. మీరు అలా చెయ్యడం ధర్మం కాదు. నేను ఆ పాపపు పనిని చెయ్యలేను అని బుద్ధి చెప్పి వెళ్ళిపోయాడు. ఆమె ఆ రజకుడి అమాయకత్వానికి లోలోపల నవ్వుకుని ఆ గ్రామ శివార్చకుడి దగ్గరకు వెళ్ళింది. వయ్యారాలు వలకబోస్తూ తన కామవాంఛ తీర్చమని పరిపరి విధాలా బతిమాలింది. ఆ రాత్రంతా అతనితో గడిపింది. ఉదయం ఇంటికి తిరిగి వచ్చి, అయ్యో, నేనంతటి పాపానికి ఒడిగట్టాను. అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తను వెళ్ళగొట్టి క్షణికమైన కామవాంఛకు లోనై మహాపరాధం చేశాను అని పశ్చాత్తాపపడింది. ఒక కూలివాడిని పిలిచి కొంత ధనమిచ్చి తన భర్తను వెతికి తీసుకురమ్మని పంపింది. కొన్ని రోజులు గడిచాక ఆమె భర్త ఇంటికి తిరిగి రాగా పాదాలపై పడి తాను చేసిన తప్పులను క్షమించమని వేడుకుంది. అప్పటి నుంచి మంచి నడవడికతో భర్త అనురాగాలను సంపాదించింది. కొంతకాలానికి ఆమెతో కామక్రీడలో పాల్గొన్న శివార్చకుడు వింత వ్యాధితో రోజురోజుకి క్షీణిస్తూ మరణించాడు. అతను రౌరవాది నరకాల బారిన పడి అనేక బాధలు అనుభవించి మళ్ళీ నరజన్మ ఎత్తాడు. సత్యవ్రతుడనే బ్రాహ్మణోత్తముని కొడుకుగా పుట్టాడు. గత జన్మలో ఆ బ్రాహ్మణుడు చేసిన కార్తీక స్నానాల వల్ల అతనికి తిరిగి బ్రాహ్మణ జన్మ ప్రాప్తించింది. అతనే అజామీళుడు.
ఇక ఆ బ్రాహ్మణ మహిళ కూడా కొంతకాలానికి చనిపోయి అనేక నరకబాధలు అనుభవించింది. ఆ తరువాత ఓ హరిజనుడి ఇంట పుట్టింది. ఆమె జాతకం ప్రకారం తండ్రికి గండం ఉందని తెలియడంతో అతను ఆమెను అడవిలో వదలగా అక్కడ ఓ ఎరుకులవాడు ఆమెను పెంచాడు. ఆ అమ్మాయే పెరిగి పెద్దై అజామీలుని మోహించింది. కులాలు వేరు కావడంతో కుల సంకరం చేసి ఇద్దరూ కలిసిపోయారు. అజామీలుడు ఈ జన్మలో కులసంకరం చేసినా కేవలం అంత్యకాలమున నారాయణ మంత్రం పఠించినందుకు ఆయన విష్ణు సాన్నిధ్యాన్ని పొందాడు అని యమధర్మరాజు యమభటులకు వివరించిన తీరును జనక మహారాజుకు వశిష్ఠుడు చెప్పెను. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యం 10వ అధ్యాయం. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.
అందరము కూడా భక్తిగా కార్తీక పురాణాన్ని విందాం. కార్తీక దామోదరుని అనుగ్రహాన్ని పొందుదాం. శుభం భూయాత్.
ఓం నమః శివాయ.